అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. So one more mini vlog అండి. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు అమ్మ మమ్మల్ని ఇంటికి పిలిచారు, భోజనం పెట్టారు. సో ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు నా చింతలకి వాయినం ఇచ్చారనమాట. సో ఎందుకు ఇచ్చారు అంటే, సో ఫస్ట్ పౌర్ణమి చింతలతోనే అని చెప్పేసి, మాకు నోమైతే ఉంటుంది మమ్మీ వాళ్ళకి. సో అందుకని చెప్పేసి మాకు అన్నీ పెట్టారనమాట వాయినంలాగా. సో నా చింతలు చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. చింతలు నచ్చితే మీరు ఒక లైక్ చేసేసేయండి. అండ్ పౌర్ణమి రోజు అయితే చాలా బాగా జరుపుకుంటాం మేము. అండ్ మూడు వందల అరవై ఒత్తులు వెలిగించడం, టెంపుల్కి వెళ్ళడము ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో అది మాకు స్పెషల్ డే అని చెప్పాలన్నమాట. చిన్నప్పటి నుంచి బాగా ఇది మేము ఆనవాయితీగా చేసుకుంటాము. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉపవాసం ఉండి నోము నోచిన తర్వాత చంద్రుని చూసి ఏదైతే ప్రసాదం తయారు చేస్తామో దేవుడికి ఆ ప్రసాదం మాత్రం తింటారు మమ్మీ వాళ్ళు. సో నేను పెళ్ళి కాకముందు చేసేదాన్ని, పెళ్ళైన తర్వాత ఇంకా నేను అంత ఏం చేయను. బట్ ఏంటంటే ఉపవాసం అయితే ఉండేదాన్ని, కానీ నోము అనేది మాకు లేదు కదా, సో అందుకని చేయను అనమాట. సో మమ్మీ ఇట్లా మొత్తం అన్నీ నాకు అరేంజ్ చేసి పెట్టేసరికి నా చింతలు అక్కడ మనీతో తీసుకొని ఆడుకుంటుంది. నో అని చెప్పినా అదేదో కాగితాలు తెలియదు కదా, సో దానికి అట్లా ఆడుకుంటుంది అనమాట. అండ్ నేనైతే చక్కగా హ్యాపీ ఫీల్ అవుతాను మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చి. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక తెలియని హ్యాపీనెస్ ఉంటుంది, ఒక స్ట్రెస్ రిలీఫ్ అన్నట్టు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఇంటికి వెళ్తే? సో నాకు అయితే మహా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇలా తినిపిస్తుంటే నా చింతలు కూడా నాకు పెట్టు అమ్మమ్మ అని చూస్తుంది.